Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగ పెన్షన్ల సంక్షేమం కోసం సరికొత్త విధానం. ఇక నుంచి పెండింగ్ బకాయిలు ఉండవు, పైసా ఖర్చు లేకుండా వైద్యం. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు ఈహెచ్ఎస్కు సంబంధించి ఇక నుండి పెండింగ్ బకాయిలు ఉండవు. అస్సాంలో ప్రభుత్వ ఉద్యోగులకు పైసా ప్రీమియం లేకుండా కోటి రూపాయల ఇన్సూరెన్స్. అస్సాం ముఖ్యమంత్రి హిమంత బిస్వా శర్మ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల కోసం కొత్త బీమా పాలసీని ప్రకటించారు. ఇందులో ఉద్యోగులు, వారి కుటుంబీకులు ప్రమాదవశాత్తు మరణించిన లేదా అంగవైకల్యం పొందిన ఆర్థిక సహాయం అందజేస్తారు. అస్సాం రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఎటువంటి ప్రీమియం లేకుండా, అంటే జీరో ప్రీమియంతో జీవిత బీమా, వైకల్య కవరేజీ అందిస్తారు. ఈ పాలసీ కింద రాష్ట్ర ఉద్యోగులకు కోటి రూపాయల వరకు బీమా కవరేజీ లభిస్తుంది. విధి నిర్వహణలో ప్రమాదవశాత్తు మరణించే లేదా వైకల్యానికి గురయ్యే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల రక్షణ కోసం ఈ పథకాన్ని రూపొందించినట్లు అస్సాం సీఎం తెలిపారు. అదేవిధంగా ఈ పథకం రోడ్డు ప్రమాదాలు, అగ్ని ప్రమాదాలు, వరదలు, ఇతర విపత్తుల వల్ల సంభవించే ప్రమాదాలను కవర్ చేస్తుంది. ఈ కొత్త పాలసీలో ప్రమాదవశాత్తు మరణించిన లేదా శాశ్వత అంగవైకల్యం కలిగిన ఆ బాధిత కుటుంబానికి కోటి రూపాయలు, అదేవిధంగా పాక్షిక అంగవైకల్యానికి ఎనభై లక్షలు, అనారోగ్యంతో మరణించినట్లయితే పది లక్షల రూపాయలు అందజేస్తామని అస్సాం సీఈఓ విడుదల చేసిన ప్రకటనలో పేర్కొంది. అదేవిధంగా మనం చూస్తున్నాం ఇక్కడ సరికొత్త విధానం దిశగా ఏపీ ప్రభుత్వం అడుగులు అనేటువంటి న్యూస్ను చూస్తున్నాం. అస్సాం ప్రభుత్వ తరహాలోనే ఏపీ ప్రభుత్వం కూడా ఉద్యోగ పెన్షన్ల సంక్షేమం కోసం మరొక సరికొత్త విధానం దిశగా అడుగులు వేస్తోంది. ఇక నుంచి ఏ నెట్వర్క్ హాస్పిటల్ లేదా కార్పొరేట్ హాస్పిటల్ కూడా ఉద్యోగ పెన్షన్లకు ఈహెచ్ఎస్ వైద్యాన్ని తిరస్కరించకూడదు అనే అంశం మీద చర్యలు తీసుకుంటోంది. ఉద్యోగుల బేసిక్ పే ఆధారంగా వసూలు చేస్తున్న మొత్తాన్ని ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు తమ అవసరాలకు ఉపయోగించుకొని హాస్పిటల్స్కు చెల్లించడం లేదన్న కారణంతో ప్రభుత్వం ఏదో ఒక ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీతో ఒప్పందం కుదుర్చుకొని తద్వారా వారే పూర్తిగా ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు పూర్తిగా క్యాష్ లెస్ వైద్యాన్ని అందించాలనే కోణంతో ఏపీ ప్రభుత్వం పరిశీలన చేస్తుంది. ఇది కనుక కార్యరూపం దాల్చినట్లయితే ఉద్యోగ పెన్షన్ల ఆరోగ్యానికి సంబంధించి మెడికల్ రియంబర్స్మెంట్కు సంబంధించి ఎటువంటి పెండింగ్ బకాయిలు ఉండవు. కాబట్టి ఇది పూర్తిగా ఉద్యోగ పెన్షన్లకు ఊరట కలిగించేటువంటి అంశంగా చెప్పుకోవచ్చును. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం మీకు నచ్చట్లయితే ఒక లైక్ చేయండి.